అవన్నీ నిషేధిత అశ్లీల వెబ్సైట్లు. వాటికే కంటెంట్ అమ్ముతుంటారు. అందుకు ప్రతిఫలితంగా క్రిప్టో కరెన్సీ తీసుకుంటారు. న్యూడ్ వీడియోలు రూపొందించడానికి అవసరమైన యువతి, యువకులను ప్రలోభ పెట్టి లొంగ తీసుకుంటారు. 2 ఏళ్లకు పైగా ఈ ముఠా గుట్టుచప్పుడు కాకుండా ఏపీలో తన కార్యకలాపాలు చేస్తుంది. ముందస్తు సమాచారం మేరకు సిఐడిలోని సైబర్ సెక్యూరిటీ అధికారులు ఈ ముఠా డెన్పై దాడి చేసి నిందితులను అరెస్టు చేశారు. అశ్లీల వెబ్సైట్లకు వందల కొద్ది వీడియోలను విక్రయిస్తూ ఉంటారు. ఆ వీడియోలను తయారు చేయడానికి ఉద్యోగం ఇప్పిస్తామని, డబ్బులు ఇప్పిస్తామని అమ్మాయిలను ప్రలోభ పెడుతూ ఉంటారు. ఏకంగా స్టూడియో ఏర్పాటు చేసుకుని న్యూడ్ వీడియోలను షూట్ చేస్తున్నారు. ఇదంతా ఎక్కడో విదేశాల్లో కాదు, మన రాష్ట్రంలోనే గుట్టుచప్పుడు కాకుండా గత 2 ఏళ్లకు పైగా ఈ ముఠా దందా కొనసాగిస్తుంది. ఆ ముఠాను సిఐడి సైబర్ సెక్యూరిటీ అధికారులు పట్టుకున్నారు. గుంతకల్కు చెందిన లూయిస్ కాల్ సెంటర్ నిర్వహిస్తూ ఉంటాడు. కొంతమంది యువతి యువకులను ప్రలోభ పెట్టి వారి చేత పోర్న్ వీడియోస్ రూపొందిస్తున్నాడు. వీడియోలే కాకుండా లైవ్ షోస్ నిర్వహిస్తూ ఉంటాడు. సైప్రస్ దేశానికి చెందిన వారితో లావాదేవీలు నిర్వహిస్తూ క్రిప్టో కరెన్సీ ద్వారా ఆన్లైన్ వ్యాపారం చేస్తున్నాడు.
అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్. అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం, ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం, దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం. అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది. గణేష్, జ్యోత్స్న అండ్ లూయిస్ అనే వ్యక్తుల్ని అశ్లీలమైన చిత్రాలు కానీ, దృశ్యాలు కానీ, వీడియోస్ కానీ వీళ్ళు లైవ్లో చూపిస్తే ఇంకా వీళ్ళకి కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ని వాళ్ళు క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ కానీ ఇంకా ఇతరత్ర మార్గాలు ఉన్నాయి, వాటి ద్వారా వీళ్ళు సపోజ్ కొన్ని పాయింట్లు సంపాదించిన తర్వాత ఆ సైప్రస్ బేస్డ్ కంపెనీ, ఆ దేశ కంపెనీ ఏం చేస్తుందంటే ఇంకా ఒక 50% వాళ్ళ కమిషన్ తీసుకుని మిగతా 50% వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాగే వీళ్ళు ఆ కంటెంట్ డెవలప్ చేయడం, అమాయకమైన అమ్మాయిల్ని కూడా ఈ వృత్తిలోకి దింపడం, ఇవన్నీ చేస్తున్నారు.
లూయిస్కు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంకు చెందిన గణేష్, జ్యోత్స్నలు సహకారం అందిస్తున్నట్లు సిఐడి అధికారులు గుర్తించారు. లూయిస్తో పాటు గణేష్, జ్యోత్స్నలను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. గత 2 ఏళ్లుగా ఈ వ్యాపారం చేస్తున్నారని Eagle Wing cyber security IG RK Ravikrishna చెప్పారు. సైబర్ నేరాల పట్ల యువత అప్రమత్తంగా ఉండాలన్నారు. అమ్మాయిలను ప్రలోభాలకు గురిచేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, బాధితులందరినీ విచారిస్తున్నట్లు ఆయన తెలిపారు. గుంతకల్లోని ఒక స్టూడియో సెటప్ ఏర్పాటు చేసుకున్నట్లు చెప్పారు. ఈ కేసులో పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. సైబర్ నేరాలకు సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్నారు Eagle Wing IG RK Ravikrishna. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు.
సమాజంలో సైబర్ నేరాల సంఖ్య పెరిగిపోతుంది, వీటి బారిన పడే ప్రజల సంఖ్య కూడా ఎక్కువ అవుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం సైబర్ నేరాల పట్ల చాలా చర్యలు తీసుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ బలోపేతం చేస్తున్నామని ఈగల్ వింగ్ ఐజీ రవికృష్ణ చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈగల్ వింగ్ అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ చూస్తున్న రవికృష్ణ ఉన్నారు. రవికృష్ణ గారితో మాట్లాడదాం. సార్, ఇవాళ ప్రధానంగా సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువయ్యాయి, ఒకటని కాదు అనేక అంశాల్లో కూడా సైబర్ క్రైమ్ వస్తూ ఉంది. ఇప్పుడు మీరు ప్రస్తుతం చూసినట్టయితే ఈ కేసులో మీరు ఎవరైతే అశ్లీల వీడియోలని సైబర్ నెట్స్ కమ్ముతున్న వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరిగింది. అంటే ఈ అంశాల మీద ఇంకా ఎటువంటి అవేర్నెస్ రావాలి, ప్రభుత్వం వైపు నుంచి ఏం చేస్తున్నారు?
ప్రధానంగా ఈరోజు ఈ కేసులోని ఎక్స్ హ్యామ్స్టర్ లైవ్ అనే వెబ్సైట్లు సైప్రస్ దేశానికి సంబంధించినవి. ఇవి మన భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్లు అవి. ఆ వెబ్సైట్లోని వీళ్ళు కొంతమంది యువకులు, యువతులు అశ్లీల కంటెంట్ని అప్లోడ్ చేయడం, దాని ద్వారా డబ్బులు సంపాదించేస్తున్నారు. క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్, అదేవిధంగా వజిరాక్స్ అనే ఒక యాప్ ద్వారా వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. ఇది చట్ట ప్రకారం మేము తగిన చర్యలు తీసుకోవడం కోసం దీని మీద వీళ్ళ మీద నిఘా పెట్టి గుంతకల్లోని ఒక కాల్ సెంటర్ మీద, అదేవిధంగా బెంగళూరులోని వీళ్ళు ఉంటున్న గృహం మీద కూడా ప్రత్యేకంగా దాడులు చేయడం జరిగింది. వీళ్ళని ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తున్నాం. ఎక్స్ హ్యామ్స్టర్ మీద కూడా చర్యలు తీసుకోవడానికి సెంట్రల్ ఏజెన్సీస్ కూడా సంప్రదించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా సైబర్ స్పేస్ చాలా ముఖ్యమైనది. సైబర్ స్పేస్ని మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. సైబర్ నేరాలు కూడా చాలా జరుగుతున్నాయి. 1930 కూడా సమాచారం ఇవ్వాలి.
అంటే ఇవాళ ఆర్గనైజ్డ్గా ఈ అశ్లీల వీడియోస్ని తయారు చేయడం కావచ్చు, వాటిని రూపొందించడం కావచ్చు, వాటి నుంచి వెబ్సైట్స్ కమ్మటం కావచ్చు అనేది ఒక ఆర్గనైజ్డ్గా జరుగుతున్న ప్రక్రియ ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. కానీ ఇవాళ ప్రత్యేకంగా సిఐడి ఏపీలో దృష్టి పెట్టడం, ఒక ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మున్ముందు రోజుల్లో వీటిని ఇంకా ఏ విధంగా ఛేదించబోతా ఉన్నారు? ఈ అశ్లీల వీడియోస్ కంటెంట్ రాకుండా అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
మనకు వచ్చిన ప్రతి సమాచారాన్ని కూడా మా సిఐడి, మా టీమ్స్ పరిశీలిస్తున్నాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, 1930కి సమాచారం ఇవ్వమని. ఇంకా ఇటువంటి వాటి మీద ఇంకా టీమ్స్ మేము ఫామ్ చేసాం. ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఈ దర్యాప్తులో ఇంకా కీలకమైన అంశాలు బయటపడే అవకాశం ఉందని భావిస్తున్నాం.
అంటే ఇవాళ మనకి ఆన్లైన్లో కూడా చూసినట్టయితే చాలా సైట్స్ అన్ని పర్చేజ్ చేస్తూ ఉన్నాయి సార్, చాలా ఐటమ్స్ కూడా పర్చేజ్ చేస్తున్నారు. వీటి బారిన కూడా చాలామంది పడుతూ ఉన్నారు. కొన్ని ఆన్లైన్ సైట్స్ ద్వారా కావచ్చు, లేకపోతేనేమో మిగతా షాపింగ్ చేసేటప్పుడు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సింది. చాలామంది కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నారు, చిన్న చిన్న వాటిల్లో మోసాలు చేస్తున్నారు. సిఐడి అని చెప్తున్నారు, సిబిఐ అని చెప్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, వాళ్ళని కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సైబర్ క్రైమ్ కిందే వస్తాయి. ఇటువంటి వాటి పట్ల ఎంత అప్రమత్తతగా ఉండాలి?
ఇటీవల కాలంలో మనం ఎక్కువగా చూసింది డిజిటల్ అరెస్ట్ అని చూసాము. ఇవన్నీ కూడా మోసపూరితమైన చర్యలే. వాటి జోలికి పోకండి, వాటి గురించి భయపడకండి. ఎవరైనా మీకు ఫోన్ చేసినా సరే సంబంధిత పోలీస్ స్టేషన్కి 112కి, 100కి, 1930కి ఇమీడియట్గా మీకు సమాచారం అందించండి. ఎవరు భయాందోళనకు గురయ్యే అవకాశం లేదు. అదేవిధంగా మనకి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అని, ఫిషింగ్ అని, హ్యాకింగ్ అని ఇంకా చాలా రకాల ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలి. మనకి సైబర్ హైజీన్ అని చెప్పేసి మనకి ఒకటి ఉంది. సైబర్ హైజీన్ అంటే ఇంకా మన సంబంధించిన పాస్వర్డ్స్ మనం ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నాం, మనకు సంబంధించిన ఓటీపీస్ మనం ఎవరికైనా బయటికి చెప్తున్నామా, ఈ అన్ని అంశాలు కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా సైబర్ స్పేస్లో మనం ఏం చేస్తున్నాం, మనకి రెండు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచంలోని ఎక్కువ మంది ఇప్పుడు సైబర్ స్పేస్లో బతుకుతున్నారు ఎక్కువ మంది. సో సైబర్ స్పేస్లో మనం ఎలా ప్రవర్తించాలి, సైబర్ హైజీన్ ద్వారా మనం దాంట్లో ఎటువంటి పదజాలాన్ని ఉపయోగించాలి, అశ్లీల పదాలు ఉపయోగించకూడదు, దాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. ప్రతిదీ కూడా డిజిటల్ ఎవిడెన్స్ అవుద్ది. సో దాని ద్వారా కూడా వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా యువతీ యువకులు అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ కెరియర్ మొత్తం నాశనం అయ్యే అవకాశం ఉంటుంది.
1930 ద్వారా మీరు ఫిర్యాదు చేయొచ్చు అని చెప్తున్నారు. కానీ ఇప్పటికే చాలా ఎక్కువగా కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి, కానీ వాటికి పరిష్కార మార్గాలు మాత్రం రావటం లేదని ఒక ప్రజల్లో నుంచి. మరొక వైపు దీని మీద ఇంకా అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. ఏం చేయబోతున్నారు?
1930 కూడా I4 centre 24/7 పనిచేస్తుంది సిఐడిలో. ఖచ్చితంగా కొన్ని సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తూ ముందుకెళ్తాం. ఎవరైనా సరే 1930లో సమాచారం ఇచ్చాము, అక్కడ పని జరగలేదంటే ఖచ్చితంగా మాకు తెలియజేయండి. మేము దానికి కూడా ఒక ప్రత్యేక మార్గం మేము ఎన్నుకుంటాం. పోలీస్ స్టేషన్లో కూడా వీటికి సమాచారం అన్నీ వాళ్ళు కూడా కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. 1930లో కూడా మనం పూర్తిగా స్క్రూటినైజ్ చేసి దాని ద్వారా చాలా కేసులు నమోదు చేసాం. ఆ డేటా కూడా మీకు ఇస్తాం.
ఇది చెప్తా ఉంది. ముఖ్యంగా సైబర్ స్పేస్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా సోషల్ మీడియాని ఉపయోగిస్తున్న యువతంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేదనుకుంటే మాత్రం సైబర్ క్రైమ్స్ బారిన పడే అవకాశం ఉందని చెప్పేసి ఐజీ రవికృష్ణ అంటున్నారు.